సంతనూతలపాడు వైసీపీలో సమస్య మొదటిగే వచ్చిందా? సొంత పార్టీలో గ్రూపుల పోరు మంత్రికి తలనొప్పిగా మారిందా? ఎన్నో ఆశలతో వచ్చిన మంత్రికి పార్టీ క్యాడరే సహకరించడం లేదా అంటే అవుననే అంటున్నాయి స్థానిక పరిణామాలు. ఇన్ఛార్జ్కి సిట్టింగ్ ఎమ్మెల్యే దూరంగా ఉండడం మేరుగు నాగార్జునకు తలనొప్పిగా మారింది. సంతనూతలపాడు సీన్ మారేదెప్పుడు? క్యాడర్ అంతా కలిసి నడిచేదేరేది?
ఆగని అసమ్మతి రాగం, తెరవెనుక ఎమ్మెల్యే వ్యూహం. సంతనూతలపాడు సీన్ మారదా? మంత్రి సీటు మారింది. కొత్త చోట అసమ్మతి స్వాగతం పలికింది. ఎలాగోలా చివరికంతా లైన్లోకొచ్చారనుకుంటే అక్కడ పరిస్థితి మళ్లీ మొదటికొచ్చింది. మంత్రి మేరుగ నాగార్జున వేమూరు నియోజకవర్గాన్ని వదిలిపెట్టి సంతనూతలపాడు ఇన్ఛార్జిగా బాధ్యతలు స్వీకరించినప్పటి నుంచి ఆయనకు చుక్కలు చూపిస్తున్నారు స్థానిక వైసీపీ నేతలు. సిట్టింగ్ ఎమ్మెల్యే టీజేఆర్ సుధాకర్ బాబును తప్పించి మేరుగను నియమించింది వైసీపీ అధినాయకత్వం. ఈ మార్పుతో బాలినేనితో పాటు సంతనూతలపాడులోని ఆయన అనుచరగణం కంగుతింది. తనను తప్పించడమే కాకుండా మరోచోట ఎక్కడా అవకాశం ఇవ్వకపోవడంతో అప్పట్నుంచి పార్టీ కార్యక్రమాలకు దూరంగానే ఉంటున్నారట ఎమ్మెల్యే సుధాకర్ బాబు. మొదట్లో బాలినేని కూడా సంతనూతలపాడు ఇన్ఛార్జ్ మార్పుపై అసంతృప్తి వ్యక్తం చేశారు. అయితే మంత్రి నాగార్జున, రీజనల్ కోఆర్డినేటర్ విజయసాయిరెడ్డి కలిసి మాట్లాడాక మెత్తబడ్డారు. మేరుగ నాగార్జునతో తన ఇంట్లోనే బాలినేని అనుచరులతో సమావేశం ఏర్పాటు చేయడంతో కలిసి పనిచేసేందుకు అంతా సిద్ధమయ్యారు. సంతనూతలపాడు వైసీపీలోని రెండు వర్గాల్ని బాలినేని సమన్వయం చేయడంతో విభేదాలు సమసిపోయినట్లేనని పార్టీ శ్రేణులు భావించాయి. మంత్రి మేరుగ కూడా అసంతృప్తి సద్దుమణిగినట్లేనని ఊపిరి పీల్చుకున్నారు. అయితే నేతల మధ్య ఆధిపత్య పోరు మంత్రికి కొత్త తలనొప్పులు తెచ్చిపెడుతోంది. నాగార్జున తమను నిర్లక్ష్యం చేస్తున్నారంటూ ఓ వర్గం మళ్లీ పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటోందట. పార్టీ మారేందుకు కొందరు సన్నాహాలు చేసుకుంటున్నారనే ప్రచారంతో నాగార్జునకు కంటి మీద కునుకు లేకుండా పోతోంది. మాజీ ఎమ్మెల్యే సుధాకర్ బాబు బయటపడకపోయినా తెరవెనుక చక్రం తిప్పుతూ ఉండడం కొత్త ఇన్ఛార్జికి తలనొప్పిగా మారింది. గతంలో తనతో విభేదించిన నేతల్ని ప్రసన్నం చేసుకుని మరో గ్రూప్ మెయింటైన్ చేస్తున్నారట సిట్టింగ్ ఎమ్మెల్యే. ప్రస్తుతం వారితోనే మంత్రి నాగార్జునకు వ్యతిరేకంగా పావులు కదుపుతున్నారన్న ప్రచారం ఉంది. సమస్య తీరిందనుకుంటే సంతనూతలపాడులో పరిస్థితి మళ్లీ మొదటికి రావడంతో బాలినేని జోక్యాన్ని కోరుతూ ఆయన చుట్టూ తిరగడంతోనే మంత్రి నాగార్జునకు సరిపోతోందట. సంతనూతలపాడు సంత ఎటువైపు దారితీస్తుందో అర్థం కాక ఎరక్కపోయి వచ్చి ఇరుక్కుపోయానని ఉక్కిరిబిక్కిరవుతున్నారు మంత్రి. సంతనూతలపాడు వైసీపీలో నెలకొన్న పరిస్థితులు ఇంకెన్ని మలుపులు తిరుగుతాయో చూడాల్సిందే.